మన చాయిసెస్ బాగుండటం లేదు. నీ జీవితంలో ఏంటి నీ డిజైర్? యేసు ప్రభుని బ బరబ్బాను పక్కన పెడితే ఆ రోజున జై జయ కొట్టిన వాళ్ళు, చేతులెత్తి హోసన్నా హోసన్నా అని అరిసిన వాళ్ళు ఏమని అరిశారు తెలుసా? సిలువ వేయుడి, సిలువ వేయుడి. వీళ్ళిద్దరిలో ఎవరు కావాలో తేల్చుకంటే ఏం చేశారు తెలుసా? అప్పుడేగా వాళ్ళు మాకు రాజుగా ఉండనిగా అడిగారు యేసు ప్రభుని. అంతకు మునిపే కదండి, వామ్మో ఇంకేముందో రెండు లక్షల మంది ఈ యొక్క యెరూషలేము వీధుల్లో తిరుగుతున్నారయ్యా, నువ్వు ఒక్క మాట చెప్తే చాలు ఈ రోమా సామ్రాజ్యాన్ని పడగొట్టేస్తామన్నారే. ఇప్పుడు అదే యేసుని ఏమంటున్నారు తెలుసా? సిలువ వేయడి. బరబ్బా కావాలా యేసు కావాలా చెప్పండి అంటే బరబ్బాను వదిలిపెట్టండి, వాడు క్రూరుడు. ఆయన కూడా ఎవరిని కోరుకున్నారు? బరబ్బాని కోరుకున్నారు. సిలువ ఎవరికి ఎవరికి వేయమని చెప్తున్నారు? యేసును సిలువ వేయండి అంటున్నారు. Wrong choices leads you to the destruction. అబ్రాముని లోతు వదిలిపెట్టాడు. నాకు ఒక మాట చెప్పండి, అబ్రామును లోతు వదిలిపెట్టినప్పుడు లోతుకి ఏమేమి ఉన్నాయి? ఆస్తిపాస్తులు ఉన్నాయా? ఉన్నాయి కదా, గొర్రెలు మేకలు, పని వాళ్ళు ఉన్నారుగా. ఆ పని వాళ్ళకి అబ్రామ్ పని వాళ్ళకి గొడవ గొడవలైంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఆయన ఏం చూసుకున్నాడు? పచ్చగా ఏదేను తోట వల్ల పచ్చగా ఉన్న సొదొమ గొమొర్రాన్ని తీసుకొని చూసుకొని అక్కడికి వెళ్ళాడు. ఎవరిని వదిలిపెట్టాడు? అబ్రహామును వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తున్నాడు? సొదొమ గొమొర్రా అనే పట్టణాలకు వెళ్తున్నాడు. ఇంకొక మాట అడుగుతాను చెప్పండి నాకు. అన్నీ కలిగి వెళ్ళాడు కదా, మరి దేవుడు బయటకు తీసుకొచ్చేటప్పుడు ఏమైనా తెచ్చుకోగలిగాడా? ఏవి ఏమైపోయాయి? పనోళ్ళేరి, గొర్రెలే, వాటి కొరకే కదా అక్కడికి పోయావు నువ్వు, వాటి కొరకే కదా పచ్చగా ఉంది నా గొర్రెలకు నాకు మేక దొరుకుద్దని అక్కడికి పోయావు. మరి ఏయ్, ఈ రోజున లోకంలో ఏదో చూసుకుని నువ్వు బయటకు వెళ్ళిపోతున్నావు దేవుణ్ణి వదిలిపెట్టి. ఈ రోజున నీ కంటికి కనిపించేది పచ్చదే, కానీ న్యాయ తీర్పు వచ్చినప్పుడు దేవుని దగ్గర నిలబడినప్పుడు అవేమి నీతో రావు. నువ్వు మాత్రమే నిలబడతావు దేవుని సన్నిధిలో, నువ్వు మాత్రమే నిలబడతావు. ఒక్కసారి ఆలోచన చేయి.